నీతిమంతులు అనుకుంటున్నావా? ప్రభువా, వారి గురించి నీవు ఇంకా ప్రేమతోనే ఆలోచన చేస్తున్నావు. వాళ్ళ వెనకాతల ఉన్న ఆలోచన నీకు ఇంకా నువ్వు ఇంకా ఆలోచన చేయలేకపోతున్నావు. యోబు దగ్గరకు అదే వచ్చాడు. ఊరకనే నమ్ముకున్నాడు అనుకున్నావా? అతనుకు కలిగించిన ఆస్తి సమస్తము సర్వము కూడా కంచె వేసితివి కదా అంటున్నాడు. కాబట్టి ప్రేమైన వర్లరా, అపవాదన్నవాడు ఏదో ఒకటి తప్పిదము మనపైన మోపివాడు నరకానికి ఈడ్చుకెళ్ళటానికి వాడు సిద్ధంగా ఉన్నాడు. కోరుకుంటున్నాడు వాడు కూడా. దేవుడు కూడా కోరుకుంటున్నాడు. దేవుడు ఎలా కోరుకుంటున్నాడు? దేవుడు మనల్ని అందరినీ కూడా ఎలా కోరుకుంటున్నాడంటే, మనమందరము కూడా దేవుని ఎదుట పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, యథార్థపరులుగా మనము బ్రతకాలని ఆయన ఇష్టపడుతుంటే, అపవాదన్నవాడు నాతో పాటు నరకంలో వీళ్ళు కూడా మహారోదన చెయ్యాలి. దేవుని కోరిక నెరవేరుస్తారా? అపవాది యొక్క కోరిక నెరవేర్చి నరకానికి వెళ్ళిపోవటానికి ఈ మనుషులందరూ కూడా సిద్ధపడుతున్నారా? ఆలోచించండి. సీమోను సీమోను ఏమంటున్నాడు? సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకుంటున్నాడు. కోరుకుంటున్నాడంట. వానికి ఒక కోరిక పుట్టింది, నేను ఒక్కడేనా నరకానికి వెళ్ళవలసింది? నీ పిల్లలు మంచివాళ్ళు అనుకుంటున్నావా? నీ పిల్లలు నీ మాట వింటారనుకుంటున్నావా? వాళ్ళని పుట్టించావే కానీ వాళ్ళు మంచివాళ్ళు కాదు. నేను ఆశించిన దానికే నన్ను నరకంలోకి పడివేశావు, నన్ను నరకపాత్రునిగా చేశావు. మరి నీ పిల్లలు నీ మాట వినకపోతే, నీ మాటను తిరస్కరిస్తే, మన ఆలోచన, మన మైండ్ ఎలా ఉంచండి. అందుకే ప్రేమన వాళ్ళరా, ఈ జన్మ ఎందుకు అంటే దేవునితో సదాకాలము కూడా సుఖంగా ఉండటానికి ఈ జన్మను దేవుడిచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఈ జన్మలో లేనిపోనివన్నీ కూడా ఆలోచన చేసి నరకానికి వెళ్ళటానికి మనము సిద్ధపడుతున్నాము అపవాది యొక్క మాటలు విని.